Nellore నగరంలోని స్థానిక కోటమిట్ట షాదీ మంజిల్ దగ్గర నెల్లూరు నగరానికి చెందిన అన్ని రాజకీయ పార్టీల నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ పార్టీ మైనార్టీ విభాగం జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ, గత 15 రోజులుగా నలుగుతున్నటువంటి జామియా మసీద్ వర్క్స్ బోర్డ్ స్థలం విషయంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, కేవలం ఆక్రమణలకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ నిర్మిస్తామని తెలియజేశారు. ఆ విషయాన్ని నెల్లూరు నగరానికి చెందిన ప్రతి ఒక్కరూ హర్షిస్తారని, కానీ నేడు షాదీ మందిర్ ప్రాంతంలో నెల్లూరు నగరానికి చెందిన అన్ని రాజకీయ పార్టీల నాయకులు చర్చించేందుకు సమావేశమయ్యాయని, వక్ఫ్ బోర్డు స్థలంలో నెల్లూరు నగరానికి చెందిన ముస్లింలకు కనీస అవసరాలు అయిన వాటిని నిర్మిస్తే హర్షిస్తామని, లేదంటే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఆందోళన చేస్తామని, స్థలంలో ఏదైనా నిర్మాణాలకు అవసరమైతే నగదు సహాయం ముస్లింల నుండి సహాయ సహకారాలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో షేక్ అబ్దుల్ మస్తాన్, జాఫర్ మొయిదీన్, జియావుల్ హక్, మెయినుద్దీన్, సిరాజ్, అజీజ్, జిలానీ, నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం మైనార్టీ పెద్దలు, అన్ని రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విషయాన్ని బయటికి తెస్తా ఉన్నారు. అందుకని చెప్పి మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఏదైనా క్లియర్గా చెప్పి ఏదైనా చేయండి. ముందుగా వీళ్ళ డిమాండ్ ఒకటి ఉంది, కబరస్థాన్ కావాలి అని చెప్పి. ఈ బిట్టు చుట్టుపక్కల ముస్లిం కమ్యూనిటీ దాదాపు 90% ముస్లిం కమ్యూనిటీ ఉంది, కానీ ఒక కబరస్థాన్ లేదు. అంతిమంగా చేరాల్సిన స్థలం అయితే లేదు. దీని గురించి ఇబ్బంది పడతా ఉంటే దాని గురించి మీరు క్లియర్గా చెప్పకుండా అభివృద్ధి, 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 అభివృద్ధి ఎవరు అవుతున్నారండి? అధికారంలో ఉన్న వాళ్ళు అభివృద్ధి అవుతా ఉన్నారు. అందుకోసంగా ముస్లిం కమ్యూనిటీ అభివృద్ధి కావాలి. దానికోసం మేము ఇక్కడ ప్రాణ త్యాగాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అస్సలాముఅలైకుం, నమస్తే. నిన్న ఉదయాన్నే మేము షాదీ మంజిల్లో, అంటే ఈ రోజు 11 గంటలకి రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. అన్ని పార్టీల వాళ్ళు, అన్ని జమాత్ వాళ్ళు అందరూ కలిసి 13 ఎకరాల చిల్లరకి ఎట్లా కూర్చోవాలా, ఏం మాట్లాడాలా, ఏం చేస్తే బాగుంటది అని చెప్పి చర్చించుకోవడానికి ఇక్కడ పిలిచాము. అందరికి పిలుపు ఇవ్వడం జరిగింది. రాత్రి మాకు ఏం చెప్పారంటే, అధికారులు ఫోన్ చేసి, మీరు షాదీ మంజిల్ బుక్ చేయలేదు అని చెప్పారు. మేము ఏం చెప్పామంటే, అరగంట సేపే, గంట సేపు ఉంటది. రెండోది, షాదీ మంజిల్ పెళ్లిళ్ళు ఏం లేవు, ఒక అరగంట సేపు కూర్చొని మేము మాట్లాడుకుని వెళ్ళిపోతామంటే, అట్లా కుదిరేది లేదు, మీరు కావాలంటే బయట కూర్చోండి ఆడానా, ఇక్కడ లోపల వచ్చేదాని లేదని చెప్పారు. అలాగే వాళ్ళు తాళాలు వేసారు షాదీ మంజిల్కి. అయితే కూడా మేము కిందైనా కూర్చుంటాము, రోడ్ల మీదైనా కూర్చుంటాము, ఏం పర్వాలే, జనాల కోసము 10 మందికి ఉపయోగపడేదానికి మేము ఎక్కడైనా కూర్చుంటాము. మనకి ఏం ఇబ్బంది లే, ఎండలే, ఏసీలే, ఏది అవసరం ఉంటే కూడా దానికి మేము వెళ్ళిపోతాము. అలాగే నిన్న కొంతమంది టీడీపీ నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏమని అంటే, ఆ 13 ఎకరాల చిల్లర కోసము మేము ఏం చేయటం లే, పహరీ గోడ కడుతున్నాం, వేరే వాళ్ళు కబ్జా చేస్తుంటే మేము కరెక్ట్గా చేస్తున్నాము, కబ్జా కాకుండా అని చెప్పారు. ఆ మాట ఏదో ఫస్టే చెప్పి ఉంటే ఇవన్నీ అయ్యేది కాదు. మేము ఒక 4 సార్లు అక్కడ పోయి గలబాలు చేసిన తర్వాత ఇప్పుడు మీరు తగ్గి అట్ట కాదు ఇట్ట కాదు అని ఇప్పుడు చెప్తున్నారు. మాకు సంతోషమే. అది మీరు పహరీ గోడ కట్టి అక్కడ ఒక ఖబర్స్థాను, ఒక మసీదు, ఒక స్కూల్, ఒక కాలేజీ అని కడితే మాకు సంతోషమే. మీ దగ్గర డబ్బులు లేకపోతే మాకు చెప్తే, అందరికీ ముస్లిం పెద్దలకి అందరికీ చెప్తే మేము తలా కొద్దిగా వేసుకుని మా స్థలంలో, అంటే వక్ఫ్ బోర్డ్ స్థలం అంటే ముస్లిం స్థలము, మేమే తలా కొద్దిగా అవసరం పడితే 10 లక్షలు, 20 లక్షలు మేమే వేసుకుని దానికి ఏం కావాలో మన సొంత డబ్బులతోనే మనమే కట్టుకుంటాము. మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే ఏమి ఇబ్బంది ఏం లేదు. అందరం కలిసి తోడు ఉన్నాము. అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు, అన్ని జమాత్ వాళ్ళు ఉన్నారు. ఏం అవసరం పడినా దేనికైనా ఏ త్యాగంకైనా సిద్ధం మేమంతా. ఏం బాధపడబడలే. ఒక విషయం చెప్తున్నాను అజీజ్ భాయ్ గారికి. అజీజ్ భాయ్ గారు మేయర్గా ఉన్నప్పుడు నెల్లూరులో బారాషహీద్ దర్గా బాగా డెవలప్ చేశారు. మాకు చాలా సంతోషం అది. ఎందుకంటే అజీజ్ భాయ్ ఒక ముస్లిం అయి ఉండి దర్గా మిట్టాకి బాగా డెవలప్ చేశారు, చాలా సంతోషం. రెండోది, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఎస్పీ గలాటా జరిగేటప్పుడు అప్పుడు కూడా ముస్లింకి తరఫున నిలబడి బాగానే సపోర్ట్ చేశారు, లోకేష్ బాబుతో మాట్లాడి. అది కూడా మాకు ఓకే. అజీజ్ భాయ్ గురించి మాకు ఏం లే. ఈ మధ్య ఆ 13 ఎకరాల గురించి క్లారిటీ లేదనే మా బాధ. మీ తోడు మీ పక్కన చేరి ఎవరేం చెప్తున్నారో మాకు తెలీదు. ఎందుకంటే ఆ మంచి పేరే మళ్ళీ మీరు తెచ్చుకుని మీరు ఇంకా డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటాము. కానీ ఆ 13 ఎకరాలు ఎవరైనా కన్నేస్తే మాత్రము అది ఎవరైనా సరే మేము దానికి క్షమించేది లేదు. రోడ్డు మీద వచ్చి కూర్చుంటాము. అక్కడ ఖబర్స్థాన్ మాకు కావాలా, ఒక మసీదు కావాలా, ఒక స్కూల్ కావాలా, దానికోసం మీకు ఏ త్యాగానికైనా మేము సిద్ధం. చాలు.
అజీజ్ భాయ్ గారికి ఫస్ట్ నేను జాఫర్ మదీను, టీడీపీ జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీని.
గతంలో కూడా అజీజ్ భాయ్తో మేము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అజీజ్ భాయ్ కోసం మేము ఫైట్ చేసిన వాళ్ళం. అజీజ్ భాయ్ ఒకటే చెప్తున్నాం, అజీజ్ భాయ్ మీరు నేరుగా వచ్చేటప్పుడు ఇదే కోటమిట్ట, ఇదే జెండా వీధి, ఇదే నెల్లూరు సిటీ, ఇదే నెల్లూరు ముస్లిమ్స్ గెలవాలని అందరూ పోరాడి మీకు ఒక లీడర్ కావాలని అజీజ్ భాయ్ని కోరుకున్న వాళ్ళలో మేము ఒకరం. మా జీలాన్ గారి మా ఏరియాలో అందరం అజీజ్ భాయ్ ఒక ముస్లిమ్స్ గా లీడర్ ఉండాలని కోరుకున్న వాళ్ళం సార్. మేము మీకు వ్యతిరేక మనుషులు కాదు. మీ వెనక కొంతమంది చెంచాలు చేరిపోయి జుమ్మా మసీద్ కమిటీకి బస్సు పెట్టారు. గూడూరులో కమిటీ నెంబరా? అజీజ్ భాయ్ మీరు ఒకసారి ఆలోచించండి. వెంకటేశ్వరపురంలో ఉండేవాళ్ళు ఒక కమిటీ నెంబరా? కావలిలో ఉండేవాళ్ళు కమిటీ నెంబరా? పొరుగుపాటులో కమిటీ నెంబరా? మసీద్ అంటే సార్, మసీద్ ఆ ఏరియా వాళ్ళ ప్రాంతం వాళ్ళు మసీద్కి కమిటీ కూడా ఉండాలా? జుమ్మా మసీద్ అంటే రాజుల కాలం నుంచి, మహబూబా గారి నుంచి, సందాని భాష గారి నుంచి అందరూ అక్కడ సమాధి ఉన్నారు. నెల్లూరులో గొప్ప అంటే మహబూబ్ ఖాన్, సౌదాగర్ మహబూబ్ ఖాన్ అంటే అంత పేరు గల్లలు. ఆయన కూడా చనిపోయి అక్కడే ఉన్నారు. మేమేం కోరుతున్నాం, అది చిన్నది అయిపోయింది. గుంట తవ్వుతా ఉంటే పుర్రెలు బాడీలు అంతా బయటికి వస్తుంది. మా పాపులేషన్ ఇక్కడ 30,000 ఇల్లులు ఉన్నాయి. అక్కడ కాకుండా పరమేశ్వర నగర్, మనుషుల నగర్ ముస్లిమ్స్ ఎక్కువ మంది చేరుతున్నారు. మనకి అక్కడ ఒక మసీదు కావాలని కోరుకుంటున్నాం, ఒక ఖబర్స్థాన్ కావాలనుకుంటున్నాను. మిగతాది పిల్లకాయలు చదువు కోసం మీరు చెప్తే మీరు పిలవండి, మేమందరం వస్తాము. లేదు పిల్లలతో చెప్పిపోయింది, ఆల్ పార్టీస్ ఆల్ లీడర్స్ మీ దగ్గర ఉంటాం సార్. మీరు మా లీడర్లు. ఒక్కటి స్టేట్ చైర్మన్ అంటే అజీజ్ అంటే మనకి ప్రాణం. కొంతమంది చెంచాలు మీకు ఏరే దారి పట్టుకోకుండా మీరు డైరెక్ట్ ఫోన్ చేసి, ఓ మీరందరూ రండి కూర్చొని ఏం కావాలో మేము చేసుకుంటాం, డబ్బులు కష్టం పడలేదు. ఖతీజా మసీదు కట్టేటప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నాయా? డబ్బులు లేవు. తలా ఒకరు వేసుకొని కట్టుకున్నాం. కుద్దూస్ మంచి మన దగ్గర డబ్బులు ఉన్నాయా? అప్పుడే కూర్చున్నాం, ఎవరెవరు ఏం వేయాలని వేసుకున్నాం, అంత పెద్ద కట్టుకున్నాం. బాలేశ్వర దర్గా అక్కడ కూడా ఏం చేశాం, అప్పుడు తగు జరిగింది. అప్పుడు వేరే వాళ్ళు అమ్మేశారు, కోర్టులు వాళ్ళు గెలిచేశారు. అప్పుడు తగు చేస్తే ఇక్కడ అందరూ కలిసిపోయి అక్కడ ఫైట్ చేసి ఆ గోడ కట్టుకున్నాం. డబ్బులు ఉన్నాయా ఆ రోజులో? లేదు. ఈ రోజు అవసరం లేదు అజీజ్ భాయ్, మేమంతా మీ మనుషులం, మీరు పిలుపునేయండి, ఇక్కడ రాండి రామని మేము వస్తాము. మీకు ఎన్ని లక్షలు కావాలండి? తలా 10,000, 20,000, 30,000, 50,000. ఇంజనీర్ అడిగిపోయి చెప్పారు 4 లక్షలు ఇస్తానని మసీద్ కట్టాలంటే 4 లక్షలు. సిటీని అలీ చెప్పాడు. ఇట్లా ఎంతో మంది ఇక్కడ ఇదిగో ఇక్కడ ఉండేవాళ్ళు, మా ఆసిఫ్ భాయ్ చెప్పారు, ఇక్కడ ఉండే ఇదిగో ఈయన చెప్పాడు, మా తమ్ముడు చెప్తున్నాడు, నసీర్ రక్తం ఇచ్చి డబ్బులు ఇస్తున్నా అంటున్నాడు, రక్తం అమ్మేసి డబ్బులు ఇస్తానని చెప్తున్నాడు నసీరు. చిచ్చా సార్ ఆ రోజు ఆ 11 ఎకరాలు ఫైట్ చేసింది చిచ్చా, కొట్టింది వాళ్ళకి, కొట్టి మేము కాపాడాము. మాకేం లేదు సార్, అక్కడ కంపెనీ వాళ్ళకి ఏరే వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకా మాకు రాదు 33 సంవత్సరాలు లీజ్కి అని ఒకరు చెప్తున్నారు, ఏదో ఏదో చెప్తున్నారు. మనకి అంతా వద్దు అజీజ్ సార్. మీరు మీడియా తరఫున చెప్పండి, రండి అని. లేదు షాదీ మహల్ మీరే రండి, మేము డేట్ పెడతాం. పెద్ద 500 మందితో మేము కూర్చుంటాం. మీకేం కావాలి సార్ అజీజ్ భాయ్? మీకు వ్యతిరేకం మేమా? అజీజ్ భాయ్కి ఏ రోజు కార్పొరేషన్ టికెట్ డిక్లేర్ అయిందో ఆ రోజుల్లో నెల్లూరు మొత్తం హైలైట్ చేశాం మేము. ఏరే వాళ్ళు ఇప్పుడు నీ పక్కన చెంచాలు ఉన్నారు కదా, చప్ప చెక్క వాళ్ళు లేరు, మేమున్నాం. నా టికెట్ త్యాగం చేసి అజీజ్ భాయ్ కావాలా ముస్లింకి ఒక లీడర్ అని మేము ఫైట్ చేశాం సార్. ఇప్పుడు ఉన్నారు కదా జాకిర్ అనేవాడు ఇంకోటి, వాళ్ళు లేరు సార్, మేమున్నాం సార్. దాంట్లో కొంతమంది ఉన్నారు మీ పక్కన, ఏరే వాళ్ళు ఎవరు లేరు సార్. మేము 50 సంవత్సరాల తర్వాత మాకు ముస్లిమ్స్కి మేయర్గా వచ్చిందని హైలైట్ చేశాం. మీరు ఇవాళ స్టేట్ చైర్మన్ కానీ, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కానీ, మా జిల్లా అధ్యక్షుడు కానీ, మెయిన్ పార్టీ చైర్ అని అంటే ఏంది? మా ముస్లిం సార్. మీరు మా లీడర్ కావాలా, మాకు ఎవరు లేరు, మీరే మన కాపాడుతారు. ఇటు చేస్తాం రండి అని పిలుపు ఇవ్వండి, వచ్చేస్తాం. ఏం లేదు, మీరు ప్రెస్ మీట్ పెట్టి మేము ప్రెస్ మీట్, ఎందుకు ప్రెస్ మీట్లు? మేమంతా ఐకమత్యం కదా. మీరు పిలుపు ఇవ్వండి, వచ్చేస్తాం. మీడియా పరంగా ఒకటే చెప్తున్నాను, అజీజ్ భాయ్, మీరు పిలిస్తే సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, జమాత్ ఇస్లాము, ఎస్డిపిఐ అన్ని ఏ పేరు చెప్పినా పర్వాలేదు, అందరు మీ దగ్గర వస్తాం, మీరు మా దగ్గర అవసరం లేదు. మేము ఇది మంచి ప్లేస్ రండి అని పిలుపు ఇవ్వండి మీడియా.
ఓకే భాయ్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఏదైతే మన 13 ఎకరాల 33 సెంట్స్ భూమి ఉందో దానికి సంబంధించి ఈరోజు మన కోటమిట్ట మైనార్టీ షాదీ మంజిల్లో ఈరోజు మీటింగ్ పెట్టడానికి ఒక మసూదా చేసుకున్నాం. ఫస్ట్ మేము ఈరోజు ఈ షాదీ మంజిల్కి వస్తే అంటే మీటింగ్ చేసుకోవడానికి, అంటే దీంట్లో ఏ పార్టీలే, ఏ జమాత్లే, అందరూ ఐకమత్యంతో ఆ భూమి గురించి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ రోజు వస్తే ఈ షాదీ మంజిల్కి తాళం వేసి పెట్టున్నారు. ఎవరు? ఈ తెలుగుదేశం పార్టీ కొంతమంది నాయకులు, మీకే అర్థమై ఉంటుంది. ఇప్పుడు ఈ షాదీ మంజిల్ ఎవరిది? మైనార్టీ షాదీ మంజిల్. ఎందుకు కట్టుకున్నారు? మైనార్టీలకి కట్టారు షాదీ మంజిల్. దీంట్లో మైనార్టీలు వచ్చి మీటింగ్ పెట్టుకుంటే మాకు మీటింగ్ పెట్టుకోకుండా తాళం వేస్తున్నారు. దేని గురించి మేము మీటింగ్ పెట్టాము ఇక్కడ? ఒక ముస్లింది అది భూమి, అది దాని గురించి అందరూ ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలంటే మన అబ్దుల్ అజీజ్ గారు ఇక్కడ తాళం వేయడం జరిగింది. మనకి ఇక్కడ మీటింగ్ పెట్టడానికే ఈయన తాళం వేసి ఉంటే ఆయన మళ్ళా మొన్న వచ్చి షాదీ మంజిల్ ఆ భూమి దగ్గర వచ్చి మేము ఈ భూమికి మేము కరెక్ట్గా చూసుకుంటాం, మీకు న్యాయం చేస్తాం, అందరికి పిలిపించి నేను మాట్లాడతాం అని చెప్పారు. దీనికి తాళం వేసి ఉంటే మీరు భూమి ఇస్తారా మనకి? ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. అజీజ్ భాయ్ గారు ఒక అభివృద్ధి చేయాలంటే ఆయనకి లాభం ఉంటేనే ఆయన అభివృద్ధికి ముందు వస్తారు. లేకపోతే ఒక అడుగు, అది పులి వేస్తాడు కదా వెనక్క ఒక అడుగు, అలాగా ఒక అడుగు వెనక్కి వేశారంటే రేపు ఆయనకి లాభం ఉంటుంది. ఎందుకంటే ఒక పంజా విసురుస్తుంది ఎవరు? అజీజ్ భాయ్. లాభం ఉంటే. చూసారు కదా, మనం ఇక్కడ మైనార్టీ షాదీ మంజిల్ దగ్గర వచ్చి మీటింగ్ పెట్టుకుంటే తాళం వేశారు. మళ్ళా ఈయన వచ్చి మళ్ళా మా మైనార్టీకి, మన ముస్లిం వాళ్ళకి మళ్ళా వీళ్ళు భూమి ఇస్తారా? ఈయన మసీద్కి, శ్మశానంకి, ఈద్గాకి ఇస్తారా? ఎవరు నమ్మబాకండి. అజీజ్ భాయ్ గారు అంటే అమ్మా చాలా మంచి నాయకుడు ఆయన. దేవుడు ఆయనకి చల్లగా చూడాలా. ఓకే, అస్సలాము అలైకుం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.